Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
గ్రామాల్లో అందరికీ మెచ్చేలా కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. చీమకుర్తి మండలంలోని బూసరపల్లి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బిఎన్ కు ఘన స్వాగతం లభించింది. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఉత్సాహభరితమైన వాతావరణంలో నిర్వహించారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే విజయ్ కుమార్ ఇంటింటికి తిరుగుతూ ఏడాది కాలంలో ప్రభుత్వం అందజేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులను వివరించారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు సాగేలా నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. అన్ని వర్గాల అభివృద్ధి కూటమి ప్రభుత్వం సాధ్యమని అన్నారు. కార్యక్రమంలో ఎన్ఆర్ఐ టెక్కెళ్లపాటి రమేష్, టీడీపీ నాయకులు మన్నం ప్రసాద్, కూనంనేని లోకేష్, గొట్టిపాటి రాఘవరావు, రమణయ్య, రాజా, మండల గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan Mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం.
రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, టూ రిచ్ పథకంతో టూ రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే ఓటు, విజయన్నదే ఈ సీటు.
తెలుగుదేశ దళమా తెలుగు జాతి బలమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా, గుండెలు తెగువా చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే, యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే, నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తల పడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే, రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే, ప్రతిమలు.
అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఆ రోజు ఎలక్షన్ సందర్భంగా మనం అనే ఈ గ్రామంలో మన కాన్స్టిట్యున్సీలో ఊరు ఊరు తిరిగాము, ఇల్లు తిరిగాము, తిరిగి అనేక హామీలు ఇచ్చాము. ఆ రోజు పరిస్థితులు మనందరికీ తెలియజేశాము. మీ అందరూ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా నన్ను ఎమ్మెల్యేగా కూడా అభివృద్ధి సంక్షేమం కూడా బాగానే చేస్తారనే ఉద్దేశంతో మీరు కూడా బ్రహ్మాండమైన మెజారిటీ, చంద్రబాబు నాయుడు గారికి నూట అరవై నాలుగు సీట్లు, మాకు కూడా ముప్పై వేల మెజారిటీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ రోజు చాలా విషయాలు చెప్పాం. ఒక సంవత్సరం అయిపోయింది, ఏమి చేశాము అనేది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ తొలిగడుగు కార్యక్రమం. వచ్చిన వెంటనే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాము. చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టింది ఈ పెన్షన్లు పెంచడం. ఆ రోజు పాత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్లు పట్టింది వాళ్ళకి. మనము వెయ్యి రూపాయలు ఒక క్షణంలోనే మొదటి నెలలోనే చేసిన విషయం మీ అందరు గుర్తుపెట్టుకోవాలి. దీని వెనకాల ఏంటిదంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ బడుగు బలహీన వర్గాలు మన ప్రజలందరూ ఇది చాలా ఉపయోగపడుతుందని ఆ రోజు నాలుగు వేల రూపాయలు పెంచిన విషయం మీ అందరికీ తెలుసు. కొంతమందికి ఆరు వేలు ఇస్తున్నారు, కొంతమందిని పూర్తిగా మంచంలో పడిన వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నారు. అనేక మందికి ఈ పెన్షన్ ద్వారా చాలా సహాయపడుతుంది. అదే కాకుండా ఇంతకుముందు పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఒకరోజు నాలుగు రోజులు, ఒకరోజు ఏడు రోజులు, ఏడో తారీఖు అలా జరిగింది. ఇప్పుడు మాత్రం ఒకటే తారీఖులోనే ఇస్తున్నాం. ఒకటో తారీఖు ఆదివారం అయితే ముప్పై ఒకటినే ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. సో ఈరోజు మన గ్రామంలో కూడా పెన్షన్లు నూట ఇరవై మందికి వస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర ప్రతి నెల ఐదు లక్షల ఇరవై ఒక వేలు ఈ గ్రామంలోనే పంచుతున్న విషయం మనందరికీ తెలుసు. దాని తర్వాత మహిళా తల్లులు చాలా బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ ఓటేశారు. ఓటేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఆ మూడు గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అర్హులైన వాళ్ళందరికీ. నేను ఇల్లు తిరుగుతా ఉన్నాను. చాలా మంది మాకు ఒక ఇన్స్టాల్మెంట్ పడింది, రెండు పడినాయని కూడా చాలా మంది చెప్పారు. సో నేను చెప్పేది ఏంటిదంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నారు. కొంతమందికి అక్కడక్కడ రావటం లేదనేది కూడా మేము గమనించాం. ఎందుకంటే వాళ్ళ ఆధార్ కార్డు ని బ్యాంక్ అకౌంట్కి అనుసంధానం చేసుకోకుండా దాని తర్వాత వాళ్ళు ఏలుముద్ర వేయటం లేదు. ఆ ఏలుముద్ర మూడు చేస్తే ఖచ్చితంగా వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అర్హులు మీరు ఈ పని కూడా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎలక్షన్ టైంలో ఇల్లు తిరిగి సో ఒకరికే అమ్మ ఒడి, ఆ రోజులో ఒకరికి ఇస్తే అది అమ్మ ఒడి, ఈ రోజు మనం అందరికి ఇస్తే అది తల్లికి వందనం. మేము చెప్పాము ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడక్కడ మేము గమనించిందంటే కొంతమందికి తెలియదు కదా, మేము తిరుగుతూ ఉంటే మాకు తొమ్మిది వేలే పడింది, పన్నెండు వేలు ఇంకా మిగతా అన్ని పడలేదని మాకు కూడా అక్కడక్కడ చెప్పారు. నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే తొమ్మిది వేలు అలా పడింది ఎస్సీ ఆ పిల్లలకి కొంతమంది పడింది. ఎందుకంటే ఎస్సీలకి కొంతమంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మూడు నాలుగు వేలు రూపాయలు ఇస్తా ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్ తొమ్మిది వేలు ఇస్తున్నారు. సో అందుకని ఏంటిదంటే కొంతమందికి ముందు కొంతమంది వెనకాల. నేను ఎందుకు చెప్తాను అంటే ఊర్లెంబడి తిరిగినప్పుడు ఈ కాగితాలు ఇస్తున్నప్పుడు ఒకళ్ళు అడుగుతారు, మనం గమ్మున కూర్చుంటే జనాలు లేదో అనుకుంటారు ఒకటే. అందుకని అందుకని రెండు విడతలకు పడుతుంది, కొంతమంది తొమ్మిది వేలు, దాని తర్వాత మిగతా అతి త్వరలోనే పడుతుంది. ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు అర్హులు కాకపోతే ఆ తొమ్మిది వేలు కూడా పడవు, అర్హులు కాబట్టే పడింది. అందుకని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కూడా కొద్దిగా మనశ్శాంతిలో ఉండి మాకు డబ్బులు పడతలే అని అనుకుంటారు. మనందరం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా అదే కాకుండా ఇక్కడ తల్లికి వందనం ఈ ఊర్లో మూడు వందల నా మూడు వందల త్రీ ఫార్టీ నైన్ మందికి మూడు వందల నలభై తొమ్మిది మందికి తల్లికి వందనం శాంక్షన్ అయింది. దగ్గర దగ్గర యాభై రెండు లక్షలు ముప్పై వేలు ఈ ఊరికి, ఈ బూసరపల్లి అన్న ఒక చిన్న ఊరికే ఇంత డబ్బులు ఇచ్చిన విషయం మనం గమనించుకోవాలి. రాష్ట్రం మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చిన విషయం మేము అందరికీ తెలియజేస్తాం. ఎందుకంటే చదువుకోవడం చాలా ముఖ్యం. చదువుకుంటారు, ఒకడు IT వెళ్తాడు, ఒకడు అమెరికా వెళ్తాడు, ఒకడు ఈయన మాదిరి ఎన్ఆర్ఐ వెళ్తారు, అందరు వెళ్తారు. సో ఎందుకంటే చదువు అనేది చాలా ముఖ్యం. చదువుకుంటే మన జీవితాలు బాగుపడతాయని, ఎంత ఇబ్బందులు ఉన్నా కానీ చదువు కోసం తల్లికి వందనం ఇంతమందికి ఇస్తున్న విషయం మీ అందరికీ ఇంకోసారి నేను తెలియజేస్తున్నాను. దాని తర్వాత అన్నదాత సుఖీభవ కూడా అతి త్వరలోనే ఇస్తారని చెప్పారు. అన్నదాత సుఖీభవలో ఈ గ్రామంలో నూట నలభై మూడు మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇరవై వేల రూపాయలు ఇది ఇస్తారు. అది ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు ఈ ఊర్లో. సో నేను చెప్పదలుచుకున్నదంటే ఈ ఒక్క సంవత్సరంలోనే మొదటి అడుగులోనే పెన్షను, అన్నదాత సుఖీభవ అతి త్వరలోనే ఇస్తున్నారు, దీపం స్కీమ్లో గ్యాస్ సిలిండర్లు, దాని తర్వాత తల్లికి వందనం, ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి మహిళలకు కూడా ఫ్రీ బస్సు, ఇవన్నీ ఈ ఒక్క సంవత్సరంలో చేశారని నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఇది ఏంటిది, ఎంతో ఆర్థిక ఇబ్బందులు లో ఉన్నా కానీ ఇవన్నీ చేశాం. ఇది తొలి అడుగే, రెండో అడుగు ఉంటుంది, మూడో అడుగు ఉంటుంది, నాలుగో అడుగు కూడా ఉంటుంది. తొలి అడుగులోనే ఇన్ని చేశారంటే రెండో అడుగు మూడో అడుగులు కూడా చాలా చేస్తారనేది మీ అందరికీ.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.